రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని ఏకస్వరంతో ఏక మనసుతో తండ్రివైన మీకు మొరపెట్టడానికి, మీకు ప్రార్థించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయం అంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు దేవా, మమ్మును పోషించినారు తండ్రి, మమ్మును భద్రపరిచినారు, ప్రతి పరిస్థితి నుండి రక్షించినారు, అపాయాలలో ఆటంకాలలో తోడుగా ఉన్నారు, ప్రమాదాల నుండి దూరపరిచినారు. అయ్యా, మా పనులలో మా ప్రయత్నాలలో మీరు మాకు సహాయం చేస్తూ వచ్చారు తండ్రి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి మమ్మును తప్పించిన దేవా, మీకే స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మేము మీకు ప్రార్థిస్తుండగా, కన్నీటితో మొరపెడుతుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. బిడ్డల అక్కరలు కొరతలు సమస్తము తీర్చండి దేవా. మీరే ప్రతి పరిస్థితి నుంచి వారిని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది తల్లిదండ్రులు వారి బిడ్డల కొరకు, వారి భవిష్యత్తు కొరకు భారం కలిగి కన్నీటితో ప్రార్థిస్తున్నారు దేవా. అయ్యా, వేదనతో మొరపెడుతున్నారు తండ్రి. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు మేము మా పిల్లల విషయమై ప్రార్థన భారాన్ని కలిగి ఉండడం లేదు కాబట్టే వారు ఎన్నో ఆటంకాలకు గురవుతున్నారు, ఎన్నో ప్రమాదాలలో అపాయాలలో చిక్కుకుంటున్నారు, అనారోగ్య పాలవుతున్నారు, జ్ఞానం లేని వారిగా ఉంటున్నారు, చెప్పిన మాట వినకుండా వారికి ఇష్టమైనట్టు ప్రవర్తిస్తున్నారు, చెడు అలవాట్లకు బానిసలవుతున్నారు తండ్రి, చెడ్డ మాటలు పలుకుచున్నారు దేవా, వ్యర్థమైన వాటి యందే వారి మనసును నిలుపుతున్నారు. అయ్యా, తల్లిదండ్రులకు అవిధేయులుగా ప్రవర్తిస్తున్నారు, మాట వినకుండా నడుచుకుంటున్నారు. దయచేసి మా చిన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా మీరే పెంచండి దేవా. ఈ దినము నుండి మిమ్మల్ని సేవించే బిడ్డలుగా వారిని మార్చండి దేవా. మేము కూడా మా బిడ్డల కొరకు భారం కలిగి ప్రార్థించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, పెద్దవాడైనాక దాని నుండి తొలగిపోడు అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. బాల్య వయసులోనే వారిని మేము మంచిగా పెంచుటకు సహాయం చేయండి. మా బిడ్డలు దేవుని దయ ఎందును, మనుషుని దయలో, తెలివి ఎందును, జ్ఞానమందును, బుద్ధి ఎందును వర్ధిల్లునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ఎంతో మంది బిడ్డలు మొబైల్ ఫోన్స్ కు ఎడిక్ట్ అవుతున్నారు దేవా.
తల్లిదండ్రుల మాట వినకుండా ఫోన్ ఇవ్వకపోతే ఎంతో మారం చేసేవారిగా ఉంటున్నారు. గేమ్స్ ఆడుతూ సమయాన్ని, నిద్రను, ఆహారాన్ని మర్చిపోతున్నారు. ఫోన్ ఇస్తేనే చెప్పిన మాట వింటాము అనే విధంగా బిడ్డలు నడుచుకుంటున్నారు. అయ్యా, ఇలాంటి వారందరినీ కూడా సంపూర్ణంగా ప్రతి ఎడిక్షన్ నుంచి విడిపించండి దేవా. బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన చిన్న బిడ్డల మీద మీ చేతులుంచండి దేవా. మీరే వారిని భద్రపరచండి దేవా, కాపాడండి తండ్రి. అయ్యా, మీరే వారికి కావాల్సిన జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రానున్న దినములలో మీ కొరకై బలమైన సాధనాలుగా వాడబడుటకు మీరే వారిని మార్చండి దేవా. గొప్ప స్థితికి వారు మీ ద్వారా చేరుటకు మీరే వారిని ఆశీర్వదించండి దేవా. బిడ్డల్ని హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉన్నత స్థలముల మీద వారిని నిలవబెట్టండి దేవా. అయ్యా, ఈ సమయాన ఎందరైతే మా బిడ్డలు రకరకాల అనారోగ్య బారిన పడి కన్నీరు కారుస్తున్నారో, దుఃఖిస్తున్నారో, స్వస్థత లేని వారిగా ఉంటున్నారో అలాంటి బిడ్డలందరినీ ఈ సమయాన మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. ముట్టి బాగు చెయ్యండి దేవా, స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి అనారోగ్యం, ప్రతి వ్యాధి, రోగం మా బిడ్డల్ని వదిలి వెళ్ళిపోయేలాగున యేసునామంలో ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి. దయచేసి దుష్ట కార్యాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. ఈ సమయాన హాస్పిటల్లో, బెడ్ల మీద, ఐసీలో, ప్రమాదకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అద్భుతంగా ముట్టి స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. తల్లిదండ్రులకు రెస్పెక్ట్ ఇచ్చే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి దేవా. బిడ్డలు చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా మీరే వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన దేవా ప్రియులు ఎలాంటి అక్కరలు, అవసరతలతో ఉంటున్నారో, ఏ పరిస్థితిని బట్టి కలవరంలో, బాధలో ఉండి దుఃఖిస్తున్నారో అట్టి వారందరికీ మీ దూతల సహాయాన్ని పంపించండి దేవా. మీ మేలుల చేత ప్రతి బిడ్డ హృదయాన్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఉద్యోగం చేస్తున్న వారిని, వ్యాపారాలు చేసుకుంటున్న ప్రియులను, ఇతర చేతి పనులు చేసుకుని జీవనాన్ని కొనసాగిస్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. అభివృద్ధి పరచండి దేవా. వారు పనులు చేసే స్థలంలో ఎలాంటి సమస్యలు ఉన్నా, శోధన ఉన్నా, వ్యతిరేకతలు కలిగి ఉన్నా ప్రతి విపత్కర పరిస్థితి నుండి మీరే వారిని లేవనెత్తండి దేవా. నీ బిడ్డల్ని కాపాడమని, సంపూర్ణ సహాయం వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నారో అట్టి వారందరి ఎడల మీరే అద్భుత కార్యాన్ని జరిగించండి దేవా. వారి ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఆర్థిక పరమైన ఇబ్బందుల వలన చాలీ చాలని జీతాలతో కుటుంబంలో అక్కరలు కొరతలు తీరక సహాయం చేసేవారు కానరాక ఆర్థికంగా కృంగిపోతున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. వారి ఆర్థిక పరిస్థితులన్నింటినీ మెరుగుపరచండి తండ్రి. క్రమక్రమంగా మీ ద్వారా ఆశీర్వాదమును, అభివృద్ధిని పొందుకొనుటకు మీరే వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మీ పరిచర్య జరిగిస్తున్న దైవదాసులు, దాసురాల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సంతానాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. వారి కుటుంబంలో ఉన్న కొరతలన్నింటినీ తీర్చండి తండ్రి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి ఆటంకాన్ని, సమస్యను, శోధనను, భయాన్ని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ రాజ్య సువార్త ప్రకటించబడుచుండగా అనేక ఆత్మలు రక్షించబడుటకు సహాయం చేయండి. సువార్త ప్రకటిస్తున్న వారిని మీరు బలపరచండి, ధైర్యపరచండి. వారి చుట్టూ మీ దూతల్ని కావలిగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంతానం కొరకు ఆశతో ఎదురుచూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. వారు సంతానం పొందుకోకపోవడానికి కారణమేమిటో దయచేసి అట్టి కారణాలను, అట్టి సమస్యలను మీరు దూరపరచండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున డెలివరీ కొరకు సిద్ధపడుతున్న సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగున సహాయం చేయండి. ప్రతి విధమైన క్లిష్ట పరిస్థితుల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాలను, ప్రాంతాలను, ప్రపంచంలోని దేశాలను, రాష్ట్రాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని సర్వసత్యంలోకి నడిపించండి. మా అధికారులకు కావలసిన జ్ఞానాన్ని, ఆలోచన, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన వివాహ సంబంధం కుదరక బాధపడుచున్న ప్రతి యవ్వన సహోదరి సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల పెళ్లిళ్ళు కావడం లేదని తల్లిదండ్రులు కన్నీరు కారుస్తుండగా అట్టి వారి కన్నీటిని కూడా మీరు తుడవండి దేవా. ఏకాంగులను సంసారులుగా చేస్తానన్న వాగ్దానం బిడ్డలందరి పట్ల నెరవేర్చండి దేవా. వారికి సాటి అయిన సహకారులు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. ఈ సంవత్సరం అంతా మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టమేమిటో, వారి సమస్య ఏమిటో, వారి వ్యాధి ఏమిటో, బాధ ఏమిటో, అక్కరేమిటో సమస్తం మీకు తెలుసు ప్రవ్వా. దయచేసి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. హాస్టల్లో ఉండి చదువుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలను కోల్పోయి బాధపడుచున్న ప్రియులను మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా.
కోల్పోయిన ఉద్యోగాల కంటే మరలా శ్రేష్టమైన ఉద్యోగాలను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా సమస్యలను, మా శ్రమలను, మా శోధనలను, కష్టాలను, నష్టాలను బట్టి మేము మిమ్మల్ని ప్రశ్నించకుండా, మీ మీద సనగకుండా, మిమ్మల్ని శోధించకుండా, గునగకుండా ఉండే పవిత్రమైన జీవితం మాకు ఇవ్వండి దేవా. వాక్యాన్ని విడిచిపెట్టకుండా, ప్రార్థనను నిర్లక్ష్యం చెయ్యకుండా ఎల్లప్పుడూ ప్రతి పరిస్థితిలో మిమ్మునే స్తుతించే హృదయాన్ని మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. ఎల్లప్పుడూ మీ యందు ఆనందిస్తూ మీ సహవాసంలో సాగిపోయే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మేము మీ మాటలను, మీ వాక్యాన్ని అంగీకరించి విశ్వసించి వాటి ప్రకారం జీవించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ మాటలను బట్టి మేము మా హృదయంలో నెమ్మది పొందుకొని చక్కగా జీవించే కృపను మాకు దయచేయండి. అయ్యా, ఈ సమయాన మీకు ప్రార్థిస్తున్నాము దేవా. గడిచిన జీవితాన్ని, గడిచిపోయిన సంగతులను మేము జ్ఞాపకం చేసుకోకుండా, గడిచిన పాపంలో మరలా పడిపోకుండా, విడిచిన స్నేహితులతో కలవకుండా నూతన జీవితాన్ని జీవించే కృపను మాకు దయచేయండి. ఇతరులకు కీడు చేసే వారిమిగా, హాని కలిగించే వారిమిగా, దుఃఖానికి గురి చేసే వారిమిగా మేముండకుండా ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరికి మేలు ఉపకారం చేసే వారిమిగా మేముండుటకు సహాయం చెయ్యండి. అయ్యా, ఈ దినమున మా భారాలను మీరు భరించినారు దేవా. మా అక్కరలు, మా కొరతలు మీరు తీర్చినారు దేవా. మాకు కావలసినవన్నీ సమకూర్చినారు తండ్రి. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మీకు విరోధంగా పాపం చేసినందుకు మమ్మను క్షమించండి దేవా. అయ్యా, మీకు వ్యతిరేకమైన కార్యములలో పాలు పొందినందుకు మమ్మను మన్నించండి దేవా. అయ్యా, మీకు ఇష్టలంగా బ్రతుకుటకు మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. ఎల్లప్పుడూ భక్తి శ్రద్ధలతో మిమ్మల్ని సేవించే వారిమిగా, మీకు మహిమకరంగా, మీకు సాక్షులంగా ఈ లోకంలో జీవించుటకు సహాయం చెయ్యండి. ఈ రాత్రికాల సమయంలో ఏ ఒక్కరూ సాతాను చేతిలో, శత్రువుల చేతిలో, విరోధుల చేతిలో పడకుండా మీ చేతిలో క్షేమంగా ఉండేలాగున మీరే మమ్మను భద్రపరచండి దేవా. మా హృదయాన్ని భయాలతో, చింతలతో, భారాలతో, వ్యర్థమైన వాటితో నింపుకోకుండా మా హృదయమంతా మీ మాటలతో, మీ వాక్యాలతో నింపుకునే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దుఃఖకరమైన ప్రతి పరిస్థితిని సంతోషంగా మార్చండి దేవా. మా జీవితంలో గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. విడిపోయిన బంధువులను, విడిపోయిన స్నేహితులను, విడిపోయిన భార్య భర్తలను మీరే కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బీదరికంలో, దరిద్రతలో, తినడానికి ఆహారం లేక, వస్త్రాలు లేక, గృహాలు లేక బిడ్డలు బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రిటైర్ అయిన బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పదవీ విరమణ చేసిన వారిని మీరు కనికరించండి. మీరే వారిని పోషించండి. అక్కరలు తీర్చి వారికి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు అనేక సమస్యలతోటి, అక్కరలు కొరతలతోటి జీవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఉద్యోగాలలో అధికారుల ఒత్తిళ్ల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. సహోద్యోగుల వ్యతిరేకతల నుండి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వారు వర్క్ చేస్తుండగా మంచి జ్ఞానం చేత నింపండి దేవా. బిడ్డలు అనుకున్న టార్గెట్ సకాలంలో రీచ్ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. మేము, మా బిడ్డలు, మా ఇంటి వారందరము చెడు స్నేహాలలో పడిపోకుండా, మోసం చేసే వారితో కలవకుండా, భక్తిహీనుల మధ్య మేముండకుండా, అవమానం తెచ్చే వారితో కలిసి ఉండకుండా, అపవిత్రమైన వాటిని, అవమానకరమైన వాటిని మేము అసహించుకునే మనసును కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అల్లరితో కూడిన ఆటపాటలకు, త్రాగుబోతుల విందులకు, చెడు మాటలు మాట్లాడే వారి మధ్య మేము కలవకుండా, వీటన్నిటికీ దూరంగా ఉండి మమ్మను మేము పరిశుద్ధపరుచుకునేలాగున, ప్రత్యేకపరుచుకుని జీవించేలాగున మీరే మాకు సహాయం చెయ్యండి దేవా. ఈనాడు మేము ఏ పరిస్థితిని బట్టి సాతానుకు చోటివ్వకుండా మీరే మాకు తోడుగా ఉండండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల హృదయంలో ఉండే బాధలను, వేదనలను సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు మా బిడ్డలకు సహాయం చేయకపోతే, మీరు మాకు తోడుగా లేకపోతే మేము ఏమీ చెయ్యలేము దేవా, ఏమీ సాధించలేము తండ్రి. దయచేసి మీ గొప్ప సహాయాన్ని మాకు అందించండి దేవా. మా హృదయంలో గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, బిడ్డలు పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతుండగా వారి ప్రిపరేషన్లో తోడయ్యుండండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి ప్రవ్వా. పరీక్షలు రాయాలని వెళ్తుండగా వారి రాకపోకలో చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, బిడ్డల ప్రిపరేషన్లో మంచి జ్ఞానాన్ని మీరు దయచేయండి ప్రవ్వా. చదివినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని ప్రతి బిడ్డకు అందించండి దేవా. మీ గైడెన్స్లో వారు చదివేలాగున సహాయం చెయ్యండి దేవా. మీ ఆలోచనలు, మీ సలహాలు వారికి తెలియజేయండి దేవా. బిడ్డలకు తోడయ్యుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. అయ్యా, ఈనాడు మా జీవిత యాత్రలో మా భార్య, మా పిల్లలు, మా బంధువులు, మా స్నేహితులు కొంతవరకు మాత్రమే మాతో ఉంటారు. శాశ్వత కాలం వరకు, అంతము వరకు మాతో నడిచి ఉండే దేవుడు మీరు తండ్రి.
అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించండి దేవా. బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.